శంకర మహారాజ్, శంకర మహారాజ్. అయితే ఈయన చదివింది మాత్రం మల్లారెడ్డి.
మల్లారెడ్డి ఎవరు?
ఆయన దగ్గర పాలాలు
అవునా? ఆహా, మల్లారెడ్డి భార్య.
అనేది ఇక లేవు. అడగండి రమ్మని పో, బయటకు అందరు లోపల రమ్మని.
స్టార్ట్ చేయి.
నువ్వు అక్కడే పోకండి. ఏ మన కిరీటి, ఏ కిరీటి, కిరీటి.
చేయండి.
ఆ, ఆ. ఇట్లా గిట్ట అన్ని.
ఈరోజు మనం ఇది ప్రముఖ రచయిత, కవి, తెలంగాణ వాగ్గేయకారుడు, ఆయన మృతి మనందరికీ బాధాకరము. నిన్న ఉదయం ఏడున్నరకు ఆయన హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. మన యొక్క అతడు ఒక తెలంగాణ ఉద్యమకారుడే కాదు, తెలంగాణ వాగ్గేయకారుడు, సాహస సిద్ధమైన కవి. ఎన్నో నష్టాలు కష్ట నష్టాలకు ఉనర్చి తన జీవితం అంతా తెలంగాణ ఉద్యమ గీతాలకు ఇచ్చి ఆ రోజులలో తెలంగాణ ఉద్యమానికి అతని పాటలు వెన్నుదనంగా ఉద్యమానికి నిలిచింది. అతని కార్యక్రమం మనందరం న్యాయవాదులందరం ఇవాళ ఆయన మృతికి సంతాపంగా మనం ఈరోజు వరకు మనము గీతాలు తెలంగాణ సంస్కృతి, తెలంగాణ ఉద్యమానికి కావలసిన సాహిత్యంతో, మంచి సాహిత్యంతో కూడుకున్న ఉద్యమ గీతాలు కూడా తమ తెలంగాణ ఉద్యమానికి ఊతమిచ్చినాయి. అంత గొప్ప కళాకారుడు మరియు ఒక వాగ్గేయకారుడు చనిపోవడం మనందరికీ చాలా తెలంగాణ ప్రజలకు చాలా బాధాకరం.
అయితే ఆయన జీవితాంతం, జీవితకాలం మొత్తం సమాజం గురించి, ఈ వ్యవస్థ గురించి అన్వేషణ చేసి ఆయన ఎంతో గొప్ప కవితలు, గేయాలు అవన్నీ రచిస్తూ ప్రజల కోసం, సమాజ హితం కోసం ఆయన జీవితం అంతా త్యాగం చేసి మన కోసం ఆయన చిరస్మరణీయుడు అయిపోయాడు. కాబట్టి ఆయనే ఎంతో ఉన్నత శిఖరాలు, పశువుల కాపరి నుంచి, కూలి పని నుంచి ఈరోజు ఇంత కవిత్వం, ఇంత గేయాలు ఈ సమాజం కోసం ఆయన అన్వేషించి రచనలు చేసి మన వ్యవస్థ బాగు కోసం, అంతరాల కోసం ఈ సమాజం వ్యవస్థ గురించి రాసిన వ్యక్తి కవులలో గొప్ప కవి. ఎవరో పిహెచ్డి చేసి బాగా చదివిన రాసిన కవితల కంటే.
ముఖ్యంగా తెలంగాణ కోసం, తెలంగాణ రాష్ట్ర అవతరణ కోసం మరి నిజాం వ్యతిరేక పోరాటం నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి అవిశ్రాంతంగా ఎంతోమంది తెలంగాణ రాష్ట్రం కావాలని, తెలంగాణ రాష్ట్రం కోసం తమ ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా మొదటి తరం మన కవులు కళాకారులు, తెలంగాణ కవులు కళాకారులకు ఉన్నటువంటి గుర్తింపు సామాన్యమైనది కాదు. అన్ని ఉద్యమాలలో ముందు వరుసలో నిలబడి అవసరమైన ప్రాణత్యాగాలు చేయడానికి కూడా వెనుకాడనటువంటి ఉన్నటువంటి మన జయశంకర్, ఆరుద్ర, ఈవెన్ పివి నరసింహరావు కూడా, శ్రీనారాయణ రెడ్డి కూడా, అట్లాంటి వాళ్ళందరినీ మనం జ్ఞాపకం ఉంచుకొని వాళ్ళకి మన కృతజ్ఞతతో వారి కుటుంబాలకు పాటు అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించాలి. ప్రభుత్వం కూడా ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరపాలని నిర్ణయించినారు.